అన్న సైడ్ పెట్టనా.
రిప్రజెంటేషన్ ఇచ్చేసి
అశోక్ అశోక్
అంటే పర్పస్ ఏం?
ఏం లేదు, రైతులకు సంబంధించిన ఇష్యూస్ కనుక్కోవడానికి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆ రైతులు వస్తున్నాను సార్, నన్ను వద్దంటున్నారు సార్, నేను వెళ్ళను. అట్లీస్ట్ ముగ్గురు రైతులు వెళ్ళి ఆ రిప్రజెంటేషన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడానికి పర్మిషన్ తీసుకుంటున్నాను సార్, వెళ్ళి ఇస్తామంటున్నారు. సో వాళ్ళు ఇచ్చినా పర్వాలేదు, నన్ను పంపించినా పర్వాలేదు. సో అది కూడా డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఒకవేళ నేను వద్దు అంటే ఆ ముగ్గురు రైతులు అలౌ చేసి చంద్రబాబు నాయుడు ఆయన గారే తీసుకుపోతా అంటున్నారు కాబట్టి సో డెఫినెట్ గా రైతుల సమస్యలు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం ఒకటి మా మా ఉద్దేశం, వేరే ఉద్దేశం ఏం లేదు.
ఓకే.
లెటర్ ఏమైనా
ఓకే. సీఎం జగన్ సీఎం జగన్ సభ జరుగుతుంది.
సార్ ఎవరు ఎవరు
సీఎం జగన్ సభ జరుగుతున్న ఆళ్లగడ్డ మండలం ఎర్రగుంట్ల గ్రామానికి మాజీ మంత్రి, ఆళ్లగడ్డ అభ్యర్థి, టీడీపీ నేత భూమా అఖిలప్రియ చేరుకున్నారు. చెప్పండి, సీఎం సభ జరుగుతుంటే మీరు ఎందుకు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల సమస్యలు వినడానికి ఆళ్లగడ్డ ప్రాంతానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే కొన్ని సమస్యలు మరి మా దృష్టిలో ఉన్నాయో అది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను వద్దంటున్నారు. సో ముగ్గురే ముగ్గురు రైతులని డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరుండి సార్కి ఈ రిప్రజెంటేషన్ ఇప్పించడానికి ఏర్పాటు చేస్తామంటున్నారు కాబట్టి డెఫినెట్ గా అది ఏర్పాటు చేసినా మాకు ప్రాబ్లం ఉండదు.
ఇది ఎన్నికల సీజను, పైగా ఆయన వైసీపీ అధినేత, మీరు టీడీపీ సో మీరు రావడంతో కొంచెం law and order problem create అయ్యే అవకాశం ఉందా?
అన్న, నేను అభ్యర్థన అనేది కాదు, ఆయన ముఖ్యమంత్రి హోదాలో వచ్చినారు. ముఖ్యమంత్రి అంటే నాకు ముఖ్యమంత్రి, ప్రజలకి ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి, అందరికీ ముఖ్యమంత్రి. సమస్యలు ఎవరికి చెప్పుకోవాలా? ఇప్పుడు ఎరుగుడుదిన్న అని ఒక గ్రామం ఉంది. ఆ ఎరుగుడుదిన్న గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి నీళ్లు వదలాలి అంటే ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ కమిషన్ అని చెప్పి అడుగు డబ్బులు కమిషన్ అడుగుతున్నారంట. పాపం రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా డిస్కౌంట్ ఇప్పిస్తారేమో అని చెప్పి కూడా మేము ఈ లెటర్లో రాయడం జరిగింది. సో ఎందుకంటే రైతులు పంటలు లేక చాలా సమస్యలు పడుతున్నారు. ఆ సమస్యలు అనే దృష్టికి తీసుకుపోవడము, ఈ లెటర్ అందజేయడం అనేది మా ఉద్దేశం అంతే.
సో ముఖ్యమంత్రి స్థాయిలో మీరు వినతిపత్రం ఇవ్వాలనుకుంటే ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని రావాలా?
ఎందుకు అమ్మా?
ముఖ్యమంత్రి సౌదాలో మేము అపాయింట్మెంట్ తీసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసాము. కేఎన్ఆర్కి ఫోన్ చేసినాం, అదేవిధంగా ఆయన చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసాం, అందరికీ ఫోన్ చేస్తాము, ఫోన్లో ఎత్తట్లేదు. ఏం చేయాలా? సో ఈ విధంగా అయినా ఇప్పుడు సామాన్యులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఎట్లా తీసుకోవాలా? వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగాల, వాళ్ళు ఎవరు ఇవ్వట్లేదు. అంతేకాకుండా ఈరోజు జ జగన్మోహన్ రెడ్డి గారు సమస్యలు ఏమున్నా సరే నేను వింటానని చెప్పి అంటున్నారు. సో వినడానికి వచ్చారు కాబట్టి నేనేం తాడేపల్లికి వెళ్ళి నేనేమి గొడవ చేయట్లేదు. నా ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినాను. రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఆ రైతులు పంపిస్తాను పంపిస్తాను.
మేడం ప్లీజ్ చెప్తున్నాను,
అరే ఏం సార్, నేనేమంటున్నాను, రైతులు పంపిస్తున్నాను అంటున్నాను.
విజువల్ ఇంపార్టెంట్.
ఎవరు పంపి
జయరాం రెడ్డి మీరు రండి, లక్ష్మీరెడ్డి అన్న,
ఎవరో ఇద్దరు ముగ్గురు రాండి మా
జగన్మోహన్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినాను. ఆల్రెడీ వాళ్ళ స్టాఫ్ నేను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, అసలు ఫోన్లో ఎత్తలేదు. సో రైతుల ముగ్గురిని తీసుకొని ఇస్తాను.
మేడం ప్లీజ్ పంపండి. అయ్యా మీరు పండి ప్లీజ్
ఏం చేస్తున్నాను
పంపండి. ఎవరు
పంపిస్తాను సార్, నేను అటాక్ చేస్తున్నాను. జయరాం రెడ్డి గారు పేర్లు అడుగుతున్నా.
మీరు పండి బాబు.
ఓకే సార్, నేనేమో చేస్తున్నాను, ఈ రైతు రైతులు మీకు అటాక్ చేస్తే ఏం లాభం సార్?
ప్లీజ్ మేడం
సార్ రిప్రజెంటేషన్ అన్న అన్న మీరు డైరెక్ట్గా వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి మీరు ఇవ్వాలా, అది కండిషన్.
ఇచ్చేయండి మేడం.
రైతుల సమస్యలు ఇది నేను ఇస్తానని చెప్పి ఆయనకి ఇచ్చి ఆయన చేతిలో పెట్టేసి మాట్లాడి మీరు జగన్ కలవాలా?
ప్లీజ్ కలిసే
కలిసి ఓకే ఓకే
ప్లీజ్ పండి.
ఏం హడావిడి వద్దు, మీరు
వెళ్తున్నారు.
హడావిడి వద్దు.
ఓకే పండి ప్లీజ్ పండి.
రెడ్డి గారికి ఆయన మా ప్రాంతంలో సమస్యలు వినడానికి వచ్చినారు. ఆ సమస్యలు ఆయన దృష్టికి తీసుకురావడానికి రావడం జరిగింది.
అయ్యా విలేకరి గారు, అయ్యా తీసుకోండి ప్లీజ్. మీరు పక్కన మీరు పక్కన పండి, మీరు పక్కన పండి, కాన్వాయ్ వస్తుంది మేడం ప్లీజ్.
వెళ్తున్నాం సార్, అదే వెళ్తూ బ్రేక్ఫాస్ట్ అవ్వాలి కదా, వెళ్తున్నాము.
వెహికల్ లేదు మేడం, చెప్పండి మేడం, ప్లీజ్ చెప్తే మేడం, కాన్వాయ్ వస్తుంది మేడం.
వస్తుంది, వెనకాల వస్తుంది సార్. సభ అక్కడ ఉంది, ఒక్క నిమిషం, సభ అక్కడ ఉంది. We are going opposite direction, opposite direction వస్తుంది సార్.
madam convoy వస్తుంది మేడం, కాన్వాయ్ ఇట్లా వస్తుంది madam, convoy వస్తుంది ఇట్లా.
ఎక్కడ ఉండాలో మీరే చెప్పండి.
ప్లీజ్ పక్కన ఉండండి మేడం, ఆ రోడ్ మీద ఆ రోడ్ మీద రాండి రాండి రాండి.
ఎక్కడున్నా మీరే అది చెప్పండి, అది చెప్పండి మీరు. ప్లీజ్ ప్లీజ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్లగడ్డ ప్రాంతానికి రైతుల రైతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయన దృష్టికి తీసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. సరే, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని వద్దంటున్నారు. మా తరపు నుంచి ఇద్దరు ముగ్గురు రైతులు పంపించడం జరిగింది. అవి ఆయన దృష్టికి తీసుకెళ్ళ ఇస్తారా లేదా చూద్దాము. ఈరోజు ఎమ్మెల్యే వాళ్ళ సొంత ఊరు ఎరుగుడు తిన్నా, ఆ ఎరుగుడు తిన్న చుట్టుపక్కల గ్రామాలకి నీళ్లు రావాలంటే వాళ్ళు నీళ్లు వదలాలా? నీళ్లు వదలకుండా ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ కమిషన్లు అడుగుతుందంట. రైతులందరూ కూడా చందాలు వేసుకుని డబ్బులు ఇమ్మని చెప్పి అడుగుతున్నారు. అంత అంత డబ్బులు ఇచ్చుకునే స్తోమత ఈరోజు రైతుల పరిస్థితి లేదు, రైతుల పరిస్థితి లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా డిస్కౌంట్ ఇప్పిస్తారేమో, అంత డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితి, చందాలు వేసుకొని ఇవ్వాలా? సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఎమ్మెల్యేతో మాట్లాడి డిస్కౌంట్ ఇప్పిస్తే ఆ డబ్బులు తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారు, రైతులు నీళ్ళు వదలమని చెప్పాలా? అదే ప్రాబ్లం.
అంటే ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చారా మీరు పోలీసు వాళ్ళకి ఇమ్మని, లేకపోతే మీరే కలిసి ఇస్తారా?
మేము కలిసి ఇవ్వాలని చెప్పి అనుకున్నాము, మమ్మల్ని వద్దంటున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. సో మా రైతుల్ని ఇద్దరు ముగ్గురిని పంపించడం జరిగింది. డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరుండి రిప్రజెంటేషన్ ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో అదే ఇప్పిస్తారా లేదా అనేది చూడాలి. ఆమె మేము తీసుకెళ్తాను ఉంటాం కదా, ఎందుకు ఎమ్మెల్సీ చేయెత్తున్నాడంట? ఎందుకు ఎమ్మెల్సీ చేయెత్తున్నాడు? సిఏ గారు ప్రొటెక్షన్ తో పోయినప్పుడు ఎందుకు చేయెత్తున్నారు? ఎందుకు కల్పించేదండి?
మీదికి వస్తారు మాజీ
ఎమ్మెల్సీయా?
ఎమ్మెల్సీ లంజోడుకు వాడే ప్రభాకర్ రెడ్డి గాడు.
మీదికి వస్తారు
ఉండాలి నా కొడుకు వాడు.
ఏ సమస్యలు ఎదుర్కోవడానికి ఇది లేదు, దీనికి మాత్రం పౌరుష పౌరుషాలు వస్తున్నాయి. ఎందుకు సార్? ఏది డిఎస్పీ గారు ఇది
నా దేశాన్ని నిలబడి
మా మా వాళ్ళు అవమానం చేయడానికి అక్కడ పంపించింది.
ప్రభాకర్ రెడ్డి
కొట్టినాడు
కొట్టారా?
నా అంగి పట్టుకున్నారు.
అంగి పట్టుకుంటాడు గుండాలు వచ్చి ఏం చేశారు సార్ మీరు?
ఎవరో గుండా నా కొడుకులల్లా, వైసీపీ గుండా నా కొడుకులు.
ఏది ఇందాక కొట్టినారు? ఏది ఏది
ఇతన్ని కొట్టినానమ్మా, చెంప కొట్టినారు ఇతన్ని.
మా అంగి పట్టుకున్నారు రాజశేఖర్.
నన్ను అంగి పట్టుకున్నారు.
సార్? సార్ ఒక్క నిమిషం, మీరు
సార్, ఇది ప్రజాస్వామ్య దోపిరాజ్యం సార్ ఇది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రండి.
మంచి
వేస్తారు వేస్తారు
ఎస్ఐ డిఎస్పీ ఫోన్ చేస్తారు.
మేము మనం వేయలేమంటానా? ఇంత ఘోరమైన చెప్తూనే కదా పంపించింది. ఏం సార్ ఇది? సార్ రండి, మీరు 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 తీసుకెళ్తామని చెప్తూనే కదా నేను పంపించాను.
మీ మీకు పాటు వచ్చినా సార్ మీరు.
ఏంది ఎందుకు సార్? ఎందుకు సార్? నేను ఒక నిమిషం, నేను టూ డేస్ బ్యాక్ నేను స్టేట్మెంట్ ఇచ్చిన, నేను సీఎం కలుస్తానని స్టేట్మెంట్ నేను స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నాకు నోటీస్ ఇవ్వాలి కదా సార్.
ఏం తప్పు చేశారు సార్? బండి ఎక్కడికి ఎందుకు అరెస్ట్ చేస్తారు మీరు? ఏం తప్పు చేసి అరెస్ట్ చేసి మీరు?
నేను స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నాకు నోటీస్ ఇవ్వాలి కదా, నాకు నోటీస్ ఇవ్వాలి కదా సార్.
తప్పు చేసి చెప్పారు వెళ్తే వస్తాం, అందరూ వస్తాం మేము.
ఎందుకు తీసుకుపోవాలా నన్ను? ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు?
Please sir,
ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు?
అయ్యా, కూడా మంచిది కాదు మేడం. మాట్లాడదాం.
ఎందుకు వస్తారు సార్? నేను టూ డేస్ బ్యాక్ చెప్పాను కదా, ఎందుకు నోటీస్ ఇవ్వలేదు నాకు?
మేడం, చెప్పేది కాదు, పర్మిషన్ లేదు, మంచిది కాదు.
ఏం సార్ పర్మిషన్? అట్లాంటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాకుండా ఎందుకు సార్? ఒక నిమిషం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు రావడానికి వీలేదని చెప్పి చెప్పిండాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు.
మంచిది కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు.
ఎందుకు సార్? మా వాళ్ళని ఎందుకు కొట్టినారు? మా వాళ్ళు ఎందుకు కొట్టినారు? మా వాళ్ళని ఎందుకు కొట్టినారు?
ఎవరు ఎవరు పడ్డారు?
మీ మీ ముందరే కొట్టినారు. అడగండి, అడగండి, అడగండి సార్, అడగండి సార్.
మంచిది కాదు, పద్ధతి కాదు.
ఎందుకు సార్? ఎందుకు సార్? నేను ఏం చేస్తాను?
వెళ్ళిపోండి.
వెళ్ళిపోతాము. మీ ప్రభాకర్ రెడ్డి మీద కేసు బుక్ చేయండి, మా వాళ్ళు కొట్టారు. ఎఫ్ఐఆర్ బుక్ చేయండి, నేను స్టేషన్ నుంచి వస్తాను. ఎఫ్ఐఆర్ బుక్ చేయండి. మీరు స్టేషన్ కాడికి పోదాం, స్టేషన్ కాడికి పోదాం.
వీధి
నేను నేను ఎఫ్ఐఆర్ బుక్ చేయాల్సిందే. నేను మేము స్టేషన్ నుంచి కదలేదు కాదు.
Please madam, madam please. తీసుకోమా.
ఏం డిమాండ్ కదండి రైతులు. ఆ రైతులు కలవడానికి పోతే రైతుల మీదే ప్రభాకర్ రెడ్డి చేయి చేసుకున్నాడంట. డిపార్ట్మెంట్ వాళ్ళు మేము రిప్రజెంటేషన్ ఇప్పిస్తామంటేనే రైతులు తీసుకొని పోయినారు. రైతులు లోపలికి పోయిన తర్వాత చేయి చేసుకోవడం ఏంది? ఇదేం రౌడీయిజం అనుకుంటున్నారా? ఏం రాళ్ళు తీసుకొని కొడతారంట? మేము కొట్టలేమా? ఈ ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆళ్లగడ్డకు వచ్చారు కాబట్టి రైతులు సమస్యలు చెప్పుకోవడానికి పోయినారు. నువ్వు సమస్యలు వినడానికి మీకు అంత ఓపిక లేదన్నప్పుడు మీరు రాకూడదు, తిరగకూడదు ప్రజల్లో. రైతులు సమస్యలు చెప్పుకు నేను పోలేదు కదా, రైతులే కదా పోయింది. మరి సమస్యలు చెప్పుకోవడానికి పోయిన రైతుల మీద చేయి ఎట్లా చేసుకున్నారు? ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి మీద కేసు పెడతాము, తీసుకుంటారా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు? తీసుకోకపోతే అది కూడా మేము కేసు పెడతాము ఎన్నికల కమిషన్ కి. సో అది కూడా చూసుకుందాము. ఈ విధంగా రైతులని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయడానికి వచ్చినారు. కేవలం వాళ్ళ కార్యకర్తలను కూర్చోబెట్టుకొని ఇది రైతుల సమావేశం అని చెప్పి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. రైతుల సమస్యల గురించి ఏం మాట్లాడుతున్నారు? ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు.
ఏమంటున్నారు అంటే మీరు జగన్ ని కలుస్తున్నారని చెప్పి చె- చెప్పారు. అంటే కలవడానికి మీరు ప్రయత్నించారు, ఏమైంది?
ఏమైంది? మీరే చూస్తున్నారు, రోడ్డు మీద ఆపేసినారు. ప్రతిపక్షం వాళ్ళని కలవడానికి ధైర్యం లేదు, రైతులను కలవడానికి ధైర్యం లేదు, ప్రజల్ని కలవడానికి ధైర్యం లేదు. ఎందుకండి ఎన్నికలు మీకు? ఆ ఎందుకంటున్నాను, ఈరోజు ప్రభాకర్ రెడ్డి రైతుల సమస్యల గురించి మీటింగ్ పెట్టిస్తున్నాడు. ఇదే గంగుల ప్రభాకర్ రెడ్డి సాగునీటి సలహాదారుడు. ఈ సాగునీటి సలహాదారుడు ఒక రైతు సమస్య చెప్పుకోవడానికి వస్తే పార్టీలు చూస్తారా? ఏం పార్టీలో మిగతా పార్టీలో ఉన్న రైతులు రైతులు కాదా? మిగతా వాళ్ళు ఉన్న వాళ్ళు సంపాదించుకోకూడదా? రైతులు అట్లాగే ఇబ్బంది పడుకొని చావాలా? రైతుల సమస్యలు చెప్పుకోవడానికి పోయినప్పుడు ఎందుకు అంత కంగారు పడినాడు ప్రభాకర్ రెడ్డి?
జరుగుతున్నటువంటి రైతు సదస్సు ఏదైతే ఉందో అక్కడ స్థానికంగా రైతులు లేరు అనేటటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. అక్కడ నిజంగా రైతులు ఉన్నారంటారా?
రైతులు ఉన్నారా లేదా అనేది రైతులకు తెలుస్తుంది. ఆ రైతులు నిజంగా ఉండింటే ఇంత భయపడాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా ఈ రోజు రైతులతో మాట్లాడడానికి నిజంగంటే ఈ ప్రభుత్వం రైతులకు మేలు చేసింటే ఏ పార్టీ వాళ్ళైనా సరే రైతులైతే రండి నేను మాట్లాడతానని చెప్పేవాళ్ళు. ఈరోజు తెలుగుదేశం పార్టీ రైతులు వాళ్ళు రైతులు కాదంట, వాళ్ళ సమస్యలు వినరంట. సరే, దానికి దానికి తగినట్టుగా రేపు పొద్దున బుద్ధి చెప్తారు ప్రజలు.
అంటే ఫైనల్ గా అంటే పోలీసులు ఏమంటున్నారు, ఆ, ఎలా
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేడం మీరు వద్దు, మేము తీసుకెళ్తాం మీ రైతులని అని ముగ్గురిని మీరు అప్పచెప్పండి అని చెప్పినారు. ముగ్గురు నలుగురు రైతులు నేను పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పిన. అప్పచెప్పిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ప్రభాకర్ రెడ్డి చేయి చేసుకున్నాడు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమీ మాట్లాడకుండా మా వాళ్ళని బయటికి తీసుకొచ్చినారు. దాడి జరిగింది. ప్రభాకర్ రెడ్డి రైతుల సమస్యలు చెప్పుకోవడానికి లోపలికి పోయినప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు నేను వస్తుంటే మేడం మీరు వద్దు, ముగ్గురు నలుగురు రైతులు మాకు అప్పచెప్పండి, మేమే స్వయంగా తీసుకొని వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి గారితో కల్పిస్తామని చెప్పినారు. నేను ముగ్గురు నలుగురు రైతుల్ని పంపించడం జరిగింది. పంపించిన తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు మా వాళ్ళ మీద దాడి చేసినాడు. అది ఇప్పుడు కేసు పెడతారా లేదా అనేది చూడాలా. జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి మేము పోయినప్పుడు రాజకీయంగా ఉన్నాం కాబట్టి దాన్ని వద్దంటామని చెప్తే కూడా దాన్ని కూడా తీసుకోకుండా గంగుల ప్రభాకర్ రెడ్డి గారు రైతులని మీద దాడులు చేయడం జరిగింది. రైతు మీద దాడి చేసినారు. ఇప్పుడు కేసు పెట్టడానికి పోతున్నాము, వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది చూడాలా, లేదంటే ఎన్నికల కమిషన్ కి కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
ఇది.
ఏమంటున్నారు సార్ స్పీకర్?
ఏమనలే మేడం, ఏడున్నారని అడుగుతాను.
తీసుకుపోయిన వాళ్ళను ఇప్పించింటే ఏం సమస్య లేదు ఏముండేది కదా, వెళ్ళిపోయింది నాకు.
ఏముండేది కాదు సార్.
నే నే నేను ఉంటే చూసుకోబోతున్నా.
వీళ్ళు తీసుకుపోయి రిప్రజెంటేషన్ ఇప్పిద్దామని అనుకున్నారు, మధ్యలో వీళ్ళు దిగి ఇది చేస్తున్నారు. మీరు ఏం చేస్తారు? వాళ్ళు దిగి ఇది చేస్తారు. మీకు జాయినింగ్ కావాలంటే నేను చూపిస్తాను సార్. నా నేను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాను, మీరే నన్ను అడ్డుకుంటున్నారు. నేను వెళ్తాను. ఇప్పుడు నేను ఇక్కడ ఉంటే అనవసరం అది ఇష్యూ అవుతుంది సార్. దయచేసి నన్ను అడ్డుకోవడానికి మీకు అరే ఎందుకు ఎందుకు వచ్చినాను? ఎన్నికల కమిషన్కి ఇస్తాను, మీ ఉద్యోగాలు పోతాయి, మీ ఉద్యోగాలు పోవడానికి రెడీ అయితే నన్ను పట్టుకోండి. నేను ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను, నా మీద కేసు లేదు, నన్ను బలవంతంగా ఎవరు తీసుకురాలేదు. నా మీద చేయబడితే మీ ఉద్యోగాలు పోతాయి. నేను ఇంతవరకు లేడీ పోలీసుల మీద ఇంతవరకు ఎప్పుడు యాక్షన్ తీసుకోలేదు. దయచేసి మీ ఉద్యోగాలు కాపాడుకోండి సార్. మీరు మీరు ఎందుకు రీజన్ చెప్పండి, మీడియా ఉంది, రీజన్ చెప్పండి. Please give me the reason. Reason చెప్పండి. నేను స్టేషన్లో ఎందుకు ఉండాలి సార్? ఇచ్చేవాళ్ళు ఇస్తారు.
సార్ సార్ నమస్కారం సార్.
మీ you cannot stop me. లేదంటే నేను తిరుమల ర్యాలీ చేస్తాను. దయచేసి నన్ను వదిలేయండి, నేను ఇంటికి వెళ్తున్నాను.
మంచి సార్, మంచి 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 మేడం మాతో పాటు రావాలి మీరు.
మీరు నన్ను దయచేసి
ఇట్లా రోడ్డు మీద మేడం, మీరు వచ్చిన రూట్లో
మీరు కావాలంటే బండి ఎక్కండి. నేను ఇంటికి వెళ్ళాలా? నాకు జాయినింగ్ ఉంది, ప్రోగ్రామ్ ఉంది. అన్న మీరు అందరూ ఇదే ఉండండి, కేసు కట్టిరండి.
ఆళ్ళగడ్డకి
ఇందాక వచ్చిన రూట్లో వెళ్ళిపోవాలా?
మేడం, మీరు పోయి రూట్లో మేము మీరు
రుద్రారం రూట్ నుంచి వెళ్ళిపోతాను, ఓకేనా? అది ఇంకా కేసు టచ్ కూడా కాదు సార్.
మేడం, మేము మళ్ళీ మళ్ళీ మాకు రోడ్డు మీద ఇబ్బంది పెట్టకూడదు మేడం.
మీకు మీకు నేను ప్రామిస్ చేస్తున్నాను, నేను ఇప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలా? రుద్రవరం నుంచి నేను ఇంటికి వెళ్ళిపోతా, నా జాయినింగ్ చూసుకుని నా ప్రోగ్రామ్ చూసుకుంటా, ఓకేనా? మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, దయచేసి లాయర్లు ఉంటారు, తీసుకోండి చాలు.
టేబుల్ మీద నా ఫోన్ పెట్టాను.
వాయిస్ ఇవ్వచ్చా ఇక్కడ?
మేడం వద్దు మేడం, పోలీసు
సరే నేను ఇంటికి వెళ్తాను, మీరు ఈడే ఉండండి సార్. ఐదు మంది మీరు కంప్లైంట్ ర్యాప్ చేసి నాకు మెసేజ్ పెట్టేసి మీరు కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ ఇవ్వకుండా స్టేషన్ నుంచి రాకండి, సరేనా?
ఏం లేదు మేడం, మాకు
పెట్టుకుంటే వన్ ఫిఫ్టీ వన్ కింద ఉంటారు.
చెప్తా.
ఏం సార్? ఏం సార్? ఏం సార్? ఏం సార్ ఏదో అంటున్నారు? What is this sir? మీ మీద మీ మీద కాదు సార్, మీ మీదకి రాలేదు కదా సార్.
అమ్మా, ఎవరి మీదకి వచ్చిన లాండ్ ప్రాబ్లం అయితే ఎవరికి వస్తుందా అమ్మా?
మీరు ఏ- ఏదో అన్నారు, లోపల కూర్చుంటారు ఏదో అన్నారు సార్.
అవును అమ్మా,
ఏదో లోపల ఉంటారు సాయంత్రం వరకు ఏదో అన్నారు.
ఏం లేదు.
నాకు వినపడిందన్నా.
అమ్మా, లేదా ఉందా లేదా మాట్లాడుతున్నాం ఎస్పీతో మాట్లాడి చేస్తాము.
ఆ. నన్ను నన్ను అడ్డుకోవడానికి రీజన్ చెప్పండి.
అధికారం లేదా అమ్మా?
నన్ను అడ్డుకోవడానికి రీజన్ చెప్పండి
అది కానుకుంటుమా, లాండ్ ప్రాబ్లం రైజ్ అవుతుంది.
sir. Law and order problem లేకుండా మీకు కావాలంటే డిపార్ట్మెంట్ వాళ్ళ కారు ఎక్కమని చెప్పండి సార్.
అమ్మా, అటు రావడమే తప్పమ్మా.
డిపార్ట్మెంట్ వాళ్ళ కారు ఎక్కమని చెప్పండి. నేను డైరెక్ట్గా ఇంటికాడికి పోతాను.
జరిగిన తర్వాత ఏం చేస్తాం? చేయి జారిపోతే ఏం చేస్తాం?
ఏ- ఏం చేయ ఏం చేయాలి?
మీరు మంచోళ్ళే, అదర్ సైడ్ నుంచి వెళ్తే ఏం చేస్తాం చెప్పండి.
ఆ. ఆ, అది అది- అది ఆ క్వశ్చన్ నాకు కూడా డౌట్ ఉంది, నాకు డౌట్ ఉంది.
లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు అది, డౌటే ఉంది, ఇది వాస్తవం.
అవతల పక్కల ఏమైతే నాకు డౌట్ ఉంది.
అది ఆలోచించాలి, అది ఆలోచించాలి మనం.
బట్ ఇప్పుడు నాకైతే జాయినింగ్ నాకైతే జాయినింగ్ జాయినింగ్ పర్మిషన్ ఉంది.
మీరు ఆలోచించాలి. నేను చెప్తాం,
మీరు మాట్లాడండి, నేను ఇక్కడే ఉంటాను. నో నో నో, ఒక నిమిషం కాదు సార్, ఒక నిమిషము.
ఎస్, ఉండండి, నేను మాట్లాడతాను.
ఎందుకు, దేనికి, ఎవరితో సార్ మాట్లాడండి సార్.
ఎస్పీ గారితో మాట్లాడి ఎస్పీ గారితో మాట్లాడి చెప్తాం ఏమని.
నేను ఇంటికి వెళ్ళడానికి నేను ఇంటికి వెళ్ళడానికి నాకు ఎదురు నేను మీరు అడ్డుకుంటా అంటే నాకు నోటీస్ అయినా ఇవ్వండి.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మీ ఇస్తామ్మా అమ్మ, ఏం చేయాలన్నా మాట్లాడతామ్మా తల్లి, ఏమైనా సరే పంపిస్తాం.
నే- నేను I'm not going. నేను కరెక్ట్గా టూ మినిట్స్ ఉంటాను. Two sir sir two minutes ఉంటాను, తర్వాత నేను వెళ్ళిపోతాను. మీరు అడ్డుకున్నారనుకుంటే నాకు ఏదో ఒక నోటీస్ ఇచ్చారు.
అమ్మ, ఎట్లయినా సరే చేస్తామ్మా, ఏదో ఒకటి మాట్లాడి చేస్తామ్మా.
అమ్మా
పది పది నిమిషాలు ఉండండి, పంపించేస్తాము. పది నిమిషాలు ఎందుకు, వాళ్ళు కూడా పంపించండి.
సార్, మా వాళ్ళు ఉంటారు అంటున్నా. నాకేం సార్ సేఫ్టీ?
ఉండండి, మేముండాము ఈడ,
పోలీస్ స్టేషన్ మేడం ఇది.
చేసేనా
మేముండాము, నో డౌట్. మీరు safety.
మా వాళ్ళు నాతో పాటు ఉంటారు.
Yes, ten minutes wait చేయండి.
రెడీ వీళ్ళు.
వెనకల వెనకల
అదే అదే దాని గురించి ఈసీకి ఫిర్యాదు చేస్తారా ఎట్లా?
వాళ్ళు వెనకల ఇబ్బంది పడతారు.